హాయ్ వ్యూవర్స్, నేను మీ గణేష్. ఇలా టాపిక్ వచ్చేసిందంటే చాలామంది మొబైల్స్లో బ్యాటరీ బాగా కన్జ్యూమ్ అయిపోతుంటుంది. సో దాని గురించి ఇవాళ కొన్ని టిప్స్ తెలుసుకుందాం. సో ఫస్ట్ సెట్టింగ్స్లో పోవాలి ఫ్రెండ్స్. సెట్టింగ్స్ పోయిన తర్వాత ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోవాలి. స్క్రోల్ చేసుకుంటూ పోయిన తర్వాత మీకు ఇక్కడ ప్రైవసీ అని కనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్రైవసీ అని కనిపిస్తుంది, ఇక్కడ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ప్రీమియం మ్యాగ్నీషియం ప్రమోషన్ మేనేజ్మెంట్ అని ఉంది ఫ్రెండ్స్. ఇగో పైన ఫస్ట్ ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒకటి వస్తుంది ఆటో స్టార్టర్ అని, ఇది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇంకా ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇట్లా ఆఫ్ చేసేసుకోండి. మీకు ఏవైతే అవసరం అంటే మీకు ఏమైతే మీ నోటిఫికేషన్స్ రావాలనుకుంటే అన్నీ ఆఫ్ చేసుకోండి. మీకు అన్నీ ఉంచుకొని మిగతా ఆఫ్ చేసుకోండి. ఇట్లా ఇట్లా ఆఫ్ చేసేసుకోండి. మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం నార్మల్గా ఉంచుకోండి, మ్యాక్సిమం ఉంచుకోకండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లా ఆఫ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. షేర్ షార్ట్ ఇట్లా ఆఫ్ చేసుకోండి. ఓపెన్ సిగ్నల్ ఉంచుకోండి. ఇట్లా ఆఫ్ చేసేసుకోగానే బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక బ్యాక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, subscribe చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. జై హింద్.